Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో పెరుగు వంకాయ కర్రీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా? నేనైతే పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇంకా కరివేపాకు, ఒక రెండు ఆనియన్స్, ఒక టొమాటో, రెండు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు తీసుకున్నాను. చింతపండుని కొంచెం తీసుకొని ఈ విధంగా కొంచెం వాటర్లో ముందుగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఇంకా పోపు దినుసులు కూడా ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు కదా, కాబట్టి పెరుగు కూడా తీసుకోవాలి. వంకాయలని వాటర్తో వాష్ చేసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా నిలువుగా స్లైసెస్లా కట్ చేస్తున్నాను. షేప్ అనేది మీ ఇష్టం, ఇంకా చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, కారంగా అస్సలు ఉండదు. చిన్నపిల్లలు కూడా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుంది. వంకాయలను వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీనివల్ల వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలండి ఈ కర్రీకి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టొమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టొమాటో సాఫ్ట్గా కుక్ అయిపోవాలంటే ముందుగానే ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి టొమాటోని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. చూసారా, టొమాటో బాగా కుక్ అయిపోయింది. వంకాయతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి, కానీ ఈ రెసిపీ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. పెరుగు వేయటం వల్ల టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వంకాయ పీసెస్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను.
లిడ్ క్లోజ్ చేసి ఆయిల్లో వంకాయ ముక్కలను బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా వంకాయలు ఒక సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. ఇంకా ఏం మసాలాలు వేయట్లేదండి నేను, ఓన్లీ కారం ఒక్కటే. అది కూడా పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక స్పూన్ మాత్రమే వేసాను. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఈ పులుసును వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వంకాయ పీసెస్ని ఈ పులుసులో బాగా కుక్ చేసుకోవాలి. దీనివల్ల పులుపు అనేది వంకాయ పీసెస్కి చక్కగా పడుతుంది. ఇప్పుడు కర్డ్ని ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఈ కర్డ్ని సాఫ్ట్గా అయ్యే విధంగా స్పూన్తో బాగా విస్క్ చేసుకోవాలి. కర్డ్ మరి పుల్లగా లేకుండా చూసుకోండి. కొంచెం పుల్లగా లేకపోతే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే పెరుగు వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. పెరుగు వేసాక ఎక్కువసేపు హీట్ చేయకపోతే మంచిది. ఈ వంకాయ కర్రీకి పర్పుల్ కలర్లో ఉంటాయి కదా, ఆ వంకాయలను వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మాకు అవి దొరకలే, అందుకని ఈ వంకాయలతోటే చేశాను. వంకాయ ఏదైతే ఏంలే కానీ కర్రీ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి చూడకపోతే డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please do like, share and subscribe to my channel. Bye bye.